ఎవరు నన్ను కలిగి అంటారు ఎలా వచ్చావు నేను ఎలాగైనా ఇక్కడికి ఎందుకు వచ్చావు మిమ్మల్ని చూడాలని మీతో మాట్లాడాలని మీడియానా కాదు నేనే మీడియాని ఏ ఛానల్ అస్సలి వాడి ఛానల్ ఫోటో ఏ భయమా జాగ్రత్త కోసం అంటే భయమనేగా ఇంటర్వ్యూ చేస్తున్నావా లేదు మీ వ్యూని తెలుసుకుంటున్నాను చెప్పు ఏ కావాలి మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ ప్రజా పోరాటం అడవిలో ప్రజలు ఉంటారు కదా జంతువులు ఉంటాయి ఇది మా యుద్ధ స్థావరం ఎవరి మీద మీ యుద్ధం పేద ప్రజలను దోచుకున్న వాళ్ళ మీద వాళ్ళే మా శత్రువులు ప్రజలు పేద ప్రజలు దోచుకున్న వాళ్ళ మీద శత్రువులు ప్రజల సమాజంలో దొంగలే గొడవలు అంతా కలిసే ఉన్నారు సమాజంలో కలగా కలగా కళగా ఉంది ప్రజలు ఓట్లు అమ్ముకొని మీ శత్రువులు కల్పిస్తున్నారు వారిని చంపుతారా ప్రజలు భ్రమలో ఉన్నారు ఆ భ్రమను పొలదిస్తాం చూడు సోదరా నేను ఒక చెప్తాను చెబుతాను భగత్ సింగ్ ఉడి తీసిన భగత్ సింగ్ని ఉడిదీసిన భూమి ఇది అల్లూరు సీతారామరాజును వధించిన నేల ఇది సుభాష్ చంద్రబోస్ని మాయం చేసిన మరు భూమి ఇది కారణ జన్ముడు శాంతిదూత గాంధీజీని కర్కశంగా కాల్చి చంపిన దేశమేది అంబేద్కర్ని ఆవేదనకు గురి చేసి అంతమంది ఇచ్చిన రాజ్యం ఇది ఈ సామ్రాజ్యం సర్వమాన సంక్షేమ రాజ్యంగా మార్చాలని ఎంతో మంది జీవితాల్ని అంకితమిచ్చిన వాడు కాలగర్భంలో కలిసిపోయిన చరిత్ర భారతదేశాన్ని ప్రతి చర్యకు ప్రతి ప్రతిచర్య ఉంటుంది మార్పు తప్పకుండా వస్తుంది వస్తుంది ఎన్నేలా తెచ్చుంది యాభై సంవత్సరాలుగా వనవాసంతో వారు సాగిస్తూనే ఉన్నారు ఎంతమంది చనిపోయారు మీరు ఎంతమంది చనిపోయారు పద్ధతులు మారిన పోరాట పద్ధతులు మారుతున్నా మీ పోరాట పండా మారదా ఇది దీర్ఘకాలిక పోరాటం ఎంతకాలం ఎంతకాలం ఇలా మీ త్యాగాలు సూపర్గా మారిపోతున్నాయి మీ ప్రాణాలు ఎర్రని చెందా పండుగలో మారిపోతున్నాయి సుఖం శాంతి సౌఖ్యం లేకుండా ఎంతకాలం ఇలా కాలం ఇలా బాధపడతాడు శాంతి అందరికీ కావాలి సౌఖ్యం అందరూ పొందాలి మానవ లోకం దోపడీ స్వార్థం లేని లోకం కావాలి అప్పటిదాకా తోడ్ సాగుతూనే ఉంటుంది మా కృష్ణ పరమాత్మ ఎలాగో జరుగుతూ ఉంటాడు ఏ పార్టీ భక్తజన పార్టీ ఎక్కడ ఉంటాడు పైన పైన అంటే ఆకాశంలోన కాదు కాదు పాల సముద్రం అనే ఒక ఊర్లో అక్కడ రెస్ట్ తీసుకుంటున్నాడు ఇతను వచ్చిన కానీ వెళ్ళటం మంచిది పాల సముద్రంలో ఊరిలో ఏదైనా రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు ఇతను వచ్చిన కానీ వెళ్ళడం మంచిది నా దారి నాకు తెలుసు కానీ నేను ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది ఆ మాట నిజం ఒక చిన్న మాట నేను కొన్ని విషయాలు మిమ్మల్ని అడగాలి మీకు క్లారిటీ ఇస్తాను అడగండి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు ప్రజా పోరాటం ప్రజా పోరాటం చేస్తున్నారు నాకు చిన్న విషయం చెప్పాలి మీరు ప్రజా పోరాటం చేసేది ప్రజల్లో కదా ఏం చేస్తారు ఇది మా స్థావరం యుద్ధ స్థావరం అంటే ప్రజలు సమాజంలో ఉన్నారు లేరు కదా మీరు చెప్పేది మా అమ్మ గురించేగా మా అమ్మ నాన్న ఏం చేస్తున్నారు అనేది మీరు చెప్తుంది అవును మీ వాళ్ళని చూశాను మీ వాళ్ళని చూశాను నేను అడవులని గాలిస్తున్నావా అడవులు గాలించడం కాదు మీ కుటుంబం మీ తల్లిని చూశాను సిద్ధాంతమే మా తండ్రి మీ తండ్రిని చూశాను సిద్ధాంతమే మా తండ్రి అని చెబుతున్నావా మీ చిన్నారి చెల్లెలు చిన్నారి తమ్ముడిని చూశాను మా కామ్రేడ్స్ అన్నలు తమ్ముళ్ళు ఈ దేశ ప్రజలే కుటుంబం మీ నిత్యం పోలీసులు మీ కుటుంబం చుట్టూ కాపలా కాస్తూ ఉంది మీ కుటుంబం మొత్తం బాధపడతా ఉంది జరిగేది అదే తప్పదు అలాగే జరుగుతుంది చిన్న కొడుకు కొడుకు ఎక్కడున్నాడో నువ్వు తిన్నాడో లేడో ఎక్కడున్నాడో ఏం చేస్తాడో అని చెప్పి ఊరి చివర పొలిమేరల్లో పొగిలి పొగిలి ఏడుస్తుంది మీ అమ్మ తెలుసు అది కన్నతల్లి మనసు అది కన్నతల్లి మనసు ఆ తల్లిని చూడాలని లేదా నీకు చూస్తున్నావా నా దేశం కోసం దేశభక్తి కూడా సెంటిమెంటే అంతా అవునా దేశభక్తి దేశభక్తి దేశ సెంటిమెంట్ అనేది అందరికీ అవసరమే అది ప్రతి ఒక్కరికి అవసరం అది అందరికీ అవసరం చూడు మిత్రమా ఈ అడవులను గాలించేసి అడవుల్లో ఉండే గదులు మీ పోరాట పనులు మార్చుకోమని చెప్పి నేను చెబుతా ఉన్నాను చెప్పండి మా అమ్మని చూసి చాలా కాలం అమ్మ చేయపట్ అమ్మ తిరిపించిన గోడ ముద్దలు మర్చిపోలేదు నాన్న చేయబట్టుకుని నడుస్తూ ప్రపంచాన్ని చూశాను కులం పేరుతో నాన్న పడిన అవమానాలు గుర్తున్నాయి గుప్పటి బట్టి చోట్ల పట్టుకొని గుండెల పడిలాలు లేచిన మా నాన్న గుర్తున్నాయి బయంతో పక్క చిక్కిపోయిన నా చెల్లెలు ఇంకా నాకు గుర్తుంది వరుస కూలీలుగా మారి ఊరు ఊరించి వెళ్ళిన మా కుటుంబం స్థితి నాకు బాగా గుర్తుంది ఇప్పుడు నా చెల్లెలకు పెళ్ళిడు వచ్చి ఉంటుంది నా చెల్లెల్ని చూడాలని ఉంది తనివితే నా అమ్మఒడిలో తలదాచుకోవాలని ఉంది నాన్న చేయి పట్టుకొని నడవాలని ఉంది నేనున్నాను నాన్న నీ కోసం అని చెప్పాలని ఉంది తన కడుపు మార్చుకొని మా ఆకలి తీర్చిన అమ్మలను తీర్చుకోవాలని ఉంది పొగిలి పొగిలి దుఃఖ బుచ్చుకొస్తుంది కానీ కన్ను వెంటనే నడిపిస్తుంది ఇందుకు ఈ వ్యవస్థ కదా దాన్ని కాల్చివేయకపోతే సామాన్య ప్రజలు పెట్టి ఎలా అప్పుడు గుండె రాయిలా మారుతుంది ఆయన పోరాడమంటుంది ఆయుధం ద్వారా రాజ్యాధికారం వస్తుంది నమ్ముతున్నారు కామ్రేడ్స్ ఈ దేశ ఈ దేశంలో జరిగే సామాన్య జన పోరాటాలన్నీ అపజయం పాలి మీ శత్రువు చాలా బలమైన వాడు పోలీసులు సైన్యం ఆయుధాలు వాడి దగ్గర ఉన్నాయి అతి బలమైన ప్రజాశక్తి వాడి వెంట ఉంది అతి బలమైన ప్రజాశక్తి వాడి వెంట ఉంది ప్రజాసేవలైన పోలీసుల్ని వాడు ఆయుధంలా ఉపయోగించుకొని మీరు ఉపయోగిస్తున్నాడు ఇంకెవరి మీద మీ పోరాటం ఇంకెవరి మీద మీ పోరాటం మీరు ప్రజల్లోకి రావాలి మీరు ప్రజల్లోకి రావాలి ప్రజలకు వాస్తవాలు చెప్పాలి ప్రజల వాస్తవాలు చెప్పి ఒప్పించాలి ప్రజా విద్రోహ విలక్ష్యాలు నిలబడాలంటే గడగడ వదిగిపోవాలి మీ పోరాట పంద మార్చండి ప్రజాస్వామ్య రాజ్యాధికారానికి ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్య ప్రభుత్వం పరిపాలిస్తుంది నువ్వు ప్రభుత్వం ఏంటంటే కృష్ణ పరమాత్మ నువ్వు ప్రజాస్వామ్య పద్ధతులు అండి అది నీ మాటలు విచిత్రంగా ఉన్నాయి చచ్చిపోకూడదు ఎంత దూరం వచ్చావు అంటే అది మాలో ఉన్న సంస్కారం వల్ల తెలుసుకో ఇక వెళ్ళొచ్చు నా భార్య నాకు తెలుసు ఇక సెలవు కామ్రేడ్ వస్తాను అప్పు పోలీసులు వచ్చారు నేను పెట్టుకుంటుంది ఇలా నా మంది వచ్చాయి నాకేం కాదు నువ్వు భయపడకు నీతో అనిపించా కనబడితే కంచి చంపేస్తారు మా వెంట వింటే నీ పని అంతే మరి టెరరిస్టులు కూడా కాల్ చంపుతారా చంపారు కోర్టుకు తీసుకెళ్తారు ఎందుకు టెర్రరిస్టులు ప్రజలు చంపుతారు నాయకులకు లేదు మా టార్గెట్ రాజ్యాధికారం అందుకే మమ్మల్ని చంపేస్తారు ఆర్థిక నేరస్తుల్ని స్కామ్లు చేస్తున్న వాళ్ళని బ్యాంకులు చూస్తున్న వాళ్ళని వదిలేస్తారు లేదో అరెస్ట్ చేసి బెయిస్తారు ప్రజాక్షేమం కోరుకునే మాత్రం చంపేస్తారు చివరిగా ఉన్న మాట మీ పోరాట పండా మార్చుకోండి అనవసరం లేదు మీరు ప్రాణాలు కోల్పోతారు విధానాలు మార్చుకోవటం అంత సులభం కాదు తుపాలకు పడే వేలాది వంటి విలు కానీ కేకలు పెడుతుంది ఈ ప్రభుత్వం ప్రజలకు కాదు ఈ న్యాయస్థానాలు ప్రజలకు కాదు ఈ పార్లమెంటు ఈ శాసనసభలు ఇవన్నీ ప్రజలకు కావు ఇవన్నీ ప్రజలకు కావు వ్యాపారస్తులు నిర్మించుకునే వ్యవస్థ ఇది శతాబ్దాలుగా ఇలాగే జరుగుతుంది ప్రజల్ని బాధ్యత చేసి ప్రజల రక్తాన్ని తాగేస్తున్నారు సర్కెట్ చేస్తున్నారు ఇది నేను ఒప్పుకోను అధికారం ప్రజల చేత వచ్చే వరకు ఈ పోరాటం వాగదు ఒకే జాతిగా ఒకే ఆత్మగా నా దేశం మారాలి మార్చుతా ఇది రాదాలి కాదు రక్షబండ కాదు റണക്ഷേത്ര പ്രജലക്കു ചു പ്രജാ ദദ്രോഹങ്ങൾക്ക് ചെറുപ്പ